కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాని మీద ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ పేరే వచ్చేసి పిసి ఘోష్ కమిషన్ విచారణ. ఇకపోతే అయితే ఇంకొక విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డికి పిల్లనిచ్చినటువంటి మామనే స్వయంగా చెప్పడం జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లకు లక్ష కోట్ల అవినీతి జరగలేదు, అది తొంభై నాలుగు వేల కోట్ల ప్యాకేజీ, మరి లక్ష కోట్ల అవినీతి ఏ రకంగా జరుగుతుందని తనే స్వయంగా ఒప్పుకోవడం జరిగింది. తనే స్వయంగా చెప్పిండు. మరి ఈ విషయాన్ని మర్చిపోయి రేవంత్ రెడ్డి ఏదో అందులో అవినీతి జరిగింది, ఆ మొత్తం ఆ కాళేశ్వరం పనికిరాదన్నట్టుగా దానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసిండు. ఆ కమిషన్ ఇక గడువు కూడా చివరికి రావడంతో మొత్తానికైతే ఇక చివరి ప్రయత్న ఆ చివరి విచారణలో భాగంగా మొన్న ముందుగా ఈటల రాజేందర్ను విచారించడం జరిగింది. ఆ తర్వాత హరీష్ రావు విచారణకు పోయినాడు. ఇప్పుడు చివరిగా నిన్న కేసీఆర్ కూడా పిసి ఘోష్ కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది. తనను కూడా అనేకమైనటువంటి ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకు కూడా కేసీఆర్ సమాధానం చెప్పడం జరిగింది. ఇక ఈ పిసి ఘోష్ కమిషన్ విచారణలో భాగంగా ఇప్పటి వరకైతే కేసీఆర్ కంటే ముందు నూట పద్నాలుగు మందిని విచారించడం జరిగింది. ఇక తుదిగా చివరగా కేసీఆర్ ఇక నూట పదిహేనవ మెంబర్ మొత్తానికి ఈయనే ఆ విచారణ కూడా జరిపి ఇక నివే మొత్తానికి కమిషన్ రిపోర్ట్ అయితే ఇక పూర్తి చేయనున్నారు. కమిషన్ రిపోర్టు ఇక విచారణ కమిషన్ రిపోర్టు పూర్తి చేయనున్నారు. మొత్తానికి ఇక కేసీఆర్తో మొత్తానికి చివరి విచారణ అయిపోయినట్టే ఇక లెక్క ప్రకారం. ఇకపోతే మరి లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఇక మరి ఇప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, మరి ఏం జరిగింది, ఎట్లాంటి అవినీతి జరిగింది, కమిషన్ ఏం చేయబోతుంది, ప్రభుత్వం ఏం చేయబోతుందో ఇక చూడాలి. ప్రభుత్వ ఆమోదంతోనే మొత్తానికి ఇక నిన్న కేసీఆర్ కమిషన్ ముందు చెప్పినటువంటి అంశాలు వచ్చేసి ప్రభుత్వ ప్రభు ప్రభుత్వ ఆమోదంతోనే కాళేశ్వరం పనులు జరిగాయని చెప్తున్నటువంటి అంశం. బ్యారేజీల్లో నీటి నిల్వ నిలయం నిర్ణయం మాత్రం ఇంజనీర్లదే. బ్యారేజీల్లో నీటి నిల్వ నిర్ణయం ఇంజనీర్లదే. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేకనే మేడిగడ్డకు పంపినాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పంచాయతీ అంతా జరిగింది కాళేశ్వరం పీసీ ఆ విచారణ కమిటీ అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టును ఎందుకు నిర్మించలేదు, తుమ్మిడిహెట్టి నుండి మేడిగడ్డకు ఎందుకు బదిలీ చేసిరు, తుమ్మిడిహెట్టి దగ్గర నీటి నిల్వ లభ్యత లేదు, అందుకే మేము మేడిగడ్డకు తీసుకుపోయినాం అనే అంశాలు కూడా తెరపైకి వచ్చినాయి. ఇంకొక విషయం ఏంటంటే మహారాష్ట్రకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కూడా తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ప్రాజెక్టు నిర్మించొద్దు, మీరు అక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే మా ప్రాంతాలు ముంపులోకి పోతాయని సీఎం అక్కడ ముఖ్యమంత్రి కూడా దానికి అనుమతించలేదట. మీరు ఎన్ని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ కట్టడాలు ఏర్పాటు చేసినా అవి చివరికి నీళ్ళల్లో పోసినట్టు అయిపోతాయి, మా మాట విని ఆపుకోండి అని కూడా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇక కేసీఆర్ దాని విషయంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రితోని ప్రత్యేకమైనటువంటి భేటీ కూడా చేయడం జరిగింది. ఆ భేటీలో కూడా మొత్తానికి వాళ్ళు అనుమతించలేదు. చివరికి అక్కడి నుండి మేడిగడ్డకు తీసుకొని పోయినారు. మరి మేడిగడ్డలో కట్టడానికి కారణం ఏంటంటే అక్కడ కూడా ఒక సంస్థ, ఏ సంస్థ, సిడబ్ల్యూసి సంస్థలో ఆ భాగమైనటువంటి మొత్తానికి వాప్కో సంస్థ కూడా మొత్తానికి నివేదిక ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ కట్టుకోండి, అక్కడ కట్టుకుంటే బాగుంటుందని చెప్పతో చెప్పడంతోనే మొత్తానికి అక్కడ ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేశారు. ఇక దీన్ని పట్టుకొని మొత్తానికి కాళేశ్వరం పనికి రాదు, ఇది ఏకంగా కోటి ఎకరాలకు నీళ్లను ఇచ్చేటువంటి పెద్ద ప్రాజెక్టు. దీన్ని పట్టుకొని కేసీఆర్ మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిండు, అప్పులపాలు చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు అసలు ఇది పనికే రాదు, ఇది అనవసరమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పినట్టుగా వాళ్ళైతే నిర్ధారణ చేసేటువంటి అంశాలు నిర్ధారణ చేద్దామని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. కానీ తిరిగి తిరిగి అది వాళ్ళ మెడకే పడుతుంది, రేవంత్ రెడ్డి మెడకే పడతా ఉంది. ఇక ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా నివేదిక ఇచ్చింది, ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని. ఇకపోతే సాంకేతిక సిఫార్సులతోనే సుందిల్లా, అన్నారం స్థలాల మార్పు, ఇక అవేవి రాజకీయ నిర్ణయాలు కాదు, విచారణ కమిషన్ ఎదుట కేసీఆర్ వాగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. ఆరోగ్యం బాగలేదని కూడా బహిరంగ విచారణ వద్దన్న మాజీ సీఎం. అట్లాగే ఇన్ కెమెరా విచారణ నిర్వహించినటువంటి జస్టిస్ ఘోష్, మొత్తానికి ఇన్ కెమెరా కెమెరాలో విచారణ నిర్వహించినటువంటి జస్టిస్ ఘోష్. ఇకపోతే కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణ నిర్మాణాల్లో ప్రతి పని కూడా ప్రభుత్వం ఇక మంత్రివర్గం ఆమోదంతోనే చేపట్టినట్టు కూడా మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్కు తెలిపారు. మేము ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఎత్తిపోతలకు సంబంధించి అట్లాగే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు ఇవన్నీ కట్టడానికి మేము ఖచ్చితంగా క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ ప్రాజెక్టులన్నీ ఏర్పాటు చేసినాం. ఏ పని చేయాలన్నా క్యాబినెట్లో ఖచ్చితంగా ఆమోదించినాం. క్యాబినెట్లో చర్చిన చర్చించిన తర్వాతనే మేము మేము పనులు ప్రారంభించినామని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ నిన్న విచారణలో వెల్లడించడం జరిగింది. ఇక కొంతమంది మాట్లాడుతూ ఉన్నటువంటి అంశాలు ఏంటంటే కేసీఆర్ అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కడుతున్నామనేటువంటి విషయాన్ని క్యాబినెట్లో చర్చించలేదు. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారానికి సంబంధించిన ఏ విషయాలు కూడా క్యాబినెట్లో చర్చించకుండా ఆయన వ్యక్తి వ్యక్తిగత నిర్ణయంతోనే ఈ ప్రాజెక్టులన్నీ ఏర్పాటు చేసిర్రు అన్నట్టుగా అనేకమైనటువంటి వాదనలు, అపోహలైతే వెలుగులోకి తెస్తా ఉన్నారు ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా. ఇకపోతే మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాళేశ్వర న్యాయ విచారణ కమిషన్కు తెలిపారు. బ్యారేజీల్లో నీటి నిల్వ నీటి నిల్వ నిర్ణయం కూడా ఇంజనీర్లదేనని కూడా స్పష్టం చేశారు. అట్లాగే బ్యారేజీల నిర్మాణ ప్రాంతాలను కూడా సాంకేతిక బృందమే నిర్ణయించిందని కూడా చెప్పారు. మేడిగడ్డ బ్యారేజీ, కుం కుంగడం, అన్నారం, సుందిల్ల బ్యారేజీల్లో ఇక పి మొత్తానికి సీపేజ్ నేపథ్యంలో కూడా వీటి నిర్మాణాలపైన విచారణకు ప్రభుత్వం నియమించినటువంటి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట బుధవారం కేసీఆర్ హాజరయ్యారు హాజరయ్యారు. మొత్తానికి హైదరాబాద్ ఇక బీఆర్కే భవన్లోని కమిషన్ కార్యాలయానికి కూడా ఉదయం పదకొండు గంటలకు వచ్చినటువంటి కేసీఆర్ నేరుగా జస్టిస్ పిసి ఘోష్ ఛాంబర్కు కూడా వెళ్ళి ఆయనను కలిశారు. ఇక కమిషన్ బహిరంగ విచారణకు మొత్తానికి పరిమిత సంఖ్యలో మీడియా ప్రతినిధులను కూడా కమిషన్లోనికి కమిషన్ కమిషన్లోని వివిధ విభాగాల ఇంజనీర్లను కూడా అనుమతించారు. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, కానీ పదకొండు గంటల నలభై ఐదు నిమిషంల సమయంలో కమిషన్ కార్యదర్శి వచ్చి కేసీఆర్ ఇక జలుబు కారణంగా వ్యక్తిగతంగా విచారణ జరపాలని కోరారని, ఇక దీనికి కమిషన్ అంగీకరించ అంగీకరించినందున ఇక అందరూ వెళ్ళిపోవాలని కూడా సూచించారు. కేసీఆర్ విజ్ఞప్తి మేరకు జస్టిస్ పిసి ఘోష్ ఇక అప్పటికప్పుడు కూడా ఇన్ కెమెరా విచారణకు నిర్ణయించినట్లు కూడా తెలిసింది. పన్నెండు గంటల ఐదు నిమిషంల వరకు కూడా జస్టిస్ ఘోష్ విచారణ ప్రారంభించారు. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు జస్టిస్ ఘోష్ విచారణ ప్రారంభించారు. సుమారు వచ్చేసి యాభై నిమిషాలు విచారణ జరగ్గా కమిషన్ పద్దెనిమిది ప్రశ్నలు అడిగినట్లు కూడా తెలిసింది. ఇక తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టు మార్పునకు కారణాలు, మూడు బ్యారేజీల నిర్మాణాలకు అనుమతులు, అన్నారం సుందిళ్ల నిర్మాణ సంస్థల్లో మార్పుల మార్పులు, ఇక బ్యారేజీల్లో నీటి నిల్వ చేయను చేయమన్నది ఎవరు, ఇక కార్పొరేషన్ ఏర్పాటు, రుణాల తిరిగి చెల్లింపులు తదితర ప్రశ్నలు కమిషన్ ఇక మొత్తానికి వేసినట్లు కూడా తెలిసింది. ఇక ఇక్కడ విషయం ఏంటంటే సేమ్ ఇక్కడ మిగతా వాళ్ళను, ఇక్కడ హరీష్ రావును, ఈటల రాజేందర్ను వీళ్ళందరినీ ఎలాంటి ప్రశ్నలు అయితే కమిషన్ అడిగిందో అవే ప్రశ్నలు కూడా కేసీఆర్ను కూడా అవే ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక కాళేశ్వరం పైన అప్పట్లో ప్రభుత్వ ఆమోదంతోనే కాళేశ్వరం పనులు, ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్ తుమ్మిడిహెట్టి నుంచి మార్చాల్సి రావడం, బ్యారేజీల ఎంపిక, మొత్తానికి వాప్కోస్ అధ్యయనం, కేంద్ర జలసంఘం, అట్లాగే అనుమతులు తదితర అంశాలతో మొత్తానికి the life line ఇక ఆఫ్ తెలంగాణ పేరుతో ఓ నివేదికను కూడా కేసీఆర్ కమిషన్కు అందజేసినట్లు తెలిసింది. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కూడా జస్టిస్ పిసి ఘోష్ అడిగినటువంటి ప్రశ్నలకు కేసీఆర్ ఇచ్చినటువంటి సమాధానాలు ఇలా ఉన్నాయి. వాప్కోస్ సర్వే సిడబ్ల్యూసి నివేదికతోనే మేడిగడ్డకు మార్పు వచ్చిందని చెప్తా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి కూడా అన్ని అనుమతులు వచ్చాయని కేసీఆర్ పేర్కొన్నారు. ఇక ప్రాజెక్టు కోసం కేంద్ర జల సంఘానికి సంబంధించి పదకొండు డైరెక్టరేట్లు కూడా డైరెక్ట్ రేట్ల నుంచి అనుమతులు కూడా తీసుకున్నాం. ప్రాణహిత చేవెల్ల, సుజల, అట్లాగే స్రవంతి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించే నిర్మించ తలపెట్టినటువంటి తుమ్మిడిహెట్టి బ్యారేజీ వద్ద మొత్తానికి ఎగువ రాష్ట్రాల వినియోగం సోను ఆ ఎగువ రాష్ట్రాల వినియోగం పోను ఇక అరవై మూడు టీఎంసీల లభ్యత కూడా మాత్రమే ఉన్నట్లు సిడబ్ల్యూసి మొత్తానికి చెప్పడం జరిగింది. అక్కడ నూట అరవై ఐదు టీఎంసీల లభ్యత ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఎగువ రాష్ట్రాల వినియోగాన్ని కూడా మినహాయిస్తే తెలంగాణ సాగు, తాగు, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా నీళ్లు చాలని కూడా ఆ స్థితి. పైగా మహారాష్ట్రలో ఏర్పడుతున్నటువంటి ముంపు, ఇక చాప్రాల్ వన్యప్రాణి సంరక్షణ ఇక కేంద్రం ఆ మునుక తదితర సమస్యలతో ఆ రాష్ట్రం నూట యాభై రెండు మీటర్ల వద్ద బ్యారేజీ నిర్మాణానికి ఒప్పుకోలేదు. నూట నలభై ఎనిమిది మీటర్ల వద్ద నిర్మించుకోవాలని కూడా సూచించింది. ఈ మట్టంలో అందుబాటులో ఉండేది నలభై ఎనిమిది టీఎంసీలే. పదహారు లక్షల ఎకరాల సాగు అవసరాలు కూడా తాగు అవసరాలకు ఈ నీళ్లు చాలవు. పైగా తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లి వరకు కూడా కాలువ నిర్మాణానికి బొగ్గు బ్లాకులు అడ్డంగా ఉన్నట్లు కూడా తేలింది. ఇక దీంతో మొత్తానికి ప్రాజెక్టుల రీడిజైన్లో భాగంగా తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టును కూడా మార్చాల్సి వచ్చింది. ఇక గోదావరి పైన నీటి లభ్యత ఉండేటువంటి ప్రాంతాలను అధ్యయనం చేసేందుకు కూడా అంతర్జాతీయంగా పేరొందినటువంటి వాప్కోస్ ద్వారా సర్వేకు అనుమతి ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వ మంత్రికి రాష్ట్ర ప్రధానమంత్రికి లేఖ రాసింది. ఇక హెలికాప్టర్ ద్వారా లైడర్ సర్వే చేపట్టేందుకు చేపట్టేందుకు కూడా అనుమతులు ఇవ్వాలని రక్షణ శాఖ మంత్రిని కూడా కోరడంతో అంగీకరించారు. ఇక కేంద్రం, జలసంఘం, వాప్కోస్ సంస్థలు కలిసి సర్వే చేసి నివేదిక ఇచ్చాయి. మేడిగడ్డ వద్ద వచ్చేసి రెండు వందల ఎనభై రెండు పాయింట్ మూడు సున్నా టీఎంసీల నీటి లభ్యత ఉందంటూ కూడా రెండు వందల ముప్పై టీఎంసీలను ఎత్తిపోసేందుకు కూడా సిడబ్ల్యూసి అనుమతులు ఇచ్చింది. వాప్కోస్ సంస్థ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణాలకు కూడా ఇక సూచనలు చేసింది. మొత్తానికి అనంతరమే మంత్రి మంత్రిమండలి అనుమతితో రాష్ట్ర ప్రభుత్వం బ్యారేజీలను కూడా చేపట్టింది అని కూడా కేసీఆర్ స్పష్టం చేశారు. నిర్వహణకు వచ్చేసి రూపాయలు రెండు వందల ఎనభై కోట్లు ఇచ్చామని కూడా చెప్పడం జరిగింది. బ్యారేజీల నిర్వహణ బాధ్యతల నుంచి కూడా డిఫెక్ట్ ఇక మొత్తానికి లయబిలిటీ ఇక వ్యవధి ముగిశాక నిర్మాణ సంస్థలు వైదొలగాక వైదొలగాక వాటిని నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం ఆపరేషన్ అండ్ ఇక మెయింటెనెన్స్ కోసం వచ్చేసి రెండు వందల ఇరవై డిసెంబరు రెండు వందల ఇరవై డిసెంబరు ఇక ఇరవై ఎనిమిదిన ప్రత్యేకంగా జీవో కూడా నలభై ఐదు జీవో నలభై ఐదు విడుదల చేసింది. మొత్తానికి కేసీఆర్ పేర్కొన్నారు. జీవో నలభై ఐదును కూడా విడుదల చేసిందట. దీని విషయంలో కేసీఆర్ చెప్పడం జరిగింది పీసీ ఘోష్ విచారణ ముందు. మొత్తానికి ఇకపోతే నిర్వహణకు ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఇంజనీర్లే నిధులు కేటాయించుకునేలా రెండు వందల ఎనభై కోట్లు అందుబాటులో ఉంచుతూ ఇంజనీర్ ఇన్ చీఫ్కు కూడా ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కూడా కల్పించినట్లు వివరించారు. ఇక బ్యారేజీల నిర్ నిర్వహణకు కూడా ఈ స్థాయి అధికారిని కూడా నియమించినట్లు తెలిపారు. ఇక రెండు వేల పదిహేడు డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రి వద్ద మొత్తానికి జరిగినటువంటి సమావేశం ఇక మినిట్స్ గురించి మొత్తానికి అడగ్గా ఏ సమావేశం అని ప్రశ్నించినటువంటి కేసీఆర్ ఇక ఏమి జవాబు చెప్పలే, ఇక దాన్ని చెప్పలేదని కూడా తెలిసింది. ఇక కమిషన్ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడ మాట్లాడకుండానే కేసీఆర్ ఇంటికి పయనమయ్యారు. మొత్తానికి కమిషన్ విచారణ జరిగిన తర్వాత కమిషన్ వాళ్ళతోని ఏం మాట్లాడకుండానే కేసీఆర్ ఇంటికి ప్రయాణమైపోయిందట. ఇక నీటి నిల్వ రాజకీయ నిర్ణయం కాదు, కాళేశ్వరం అనేది చాలా పెద్ద ప్రాజెక్టు. నాలుగు వేల మంది ఇంజనీర్లు ఇక సాంకేతిక నిపుణులు పనిచేశారు. అన్నారం సుందిల్ల స్థలాల మార్పు పైన కూడా ప్రమాణాలు మొత్తానికి ప్రమాణాలకు అనుగుణంగానే టెక్నికల్ టీం నిర్ణయం తీసుకుంది. ఏది రాజకీయ నిర్ణయం కాదు. జలయా మొత్తానికి జలాశయాల్లో కూడా నీటిని నిల్వ చేయాలనేది సాంకేతిక పరమైనటువంటి నిర్ణయం. రిజర్వాయర్లలో ఎంత మట్టంతో నీటిని నిల్వ చేస్తే పంప్ హౌస్ల ద్వారా నీటిని తరలించవచ్చనేది కూడా ఇంజనీర్ల నిర్ణయం అని కూడా పేర్కొన్నారు. ఇక తెలంగాణ ఆవిర్భావానికి కూడా ఆ మూలమైనటువంటి నీళ్ల కోసం ఇక కొత్త ప్రాజెక్టులు నిర్మించడానికి వీలుగా నిధుల సమీకరణకు Kaleshwaram irrigation project corporation limited ఏర్పాటు చేశాం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కూడా కార్పొరేషన్ రుణాలు తీసుకుంది. ఇక రుణాలు ఇచ్చినటువంటి సంస్థలు ప్రభుత్వాన్ని కూడా గ్యారంటీ అడిగాయి. అట్లాగే ప్రాజెక్టు పూర్తయ్యాక వచ్చే రాబడితో రుణాలు చెల్లించాలని కూడా నిర్ణయం జరిగింది. ఆదాయం వచ్చే వరకు రుణాలు చెల్లి ఆ చెల్లింపునకు సంబంధించి ప్రభుత్వ బాధ్యత తీసుకుంది అని కూడా కేసీఆర్ వివరించినటువంటి అంశం. మొత్తానికి ఘోష్ విచారణ కమిటీలో కేసీఆర్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు కేసీఆర్ అనేకమైనటువంటి సమాధానాలు కూడా చెప్పారు, మొత్తం చెప్పడం జరిగింది. అట్లాగే ఈటల రాజేందర్ను, హరీష్ రావును ఏవైతే ప్రశ్నలు అడిగిరో ఆ ప్రశ్నలే ఇవాళ కేసీఆర్ను కూడా అడగడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీటింగ్ సమావేశం ఎందుకు అడి ఏదో ఒక ఒక సమావేశం అంట, కేసీఆర్ను సమావేశం ఎందుకు పెట్టిర్రు అని అడిగిరట. మరి ఏ సమావేశం అని కేసీఆర్ అడిగితే వాళ్ళ సమావేశం గురించి మాట్లాడలేదంట. ఇక ఆ విషయంలో మొత్తానికి కేసీఆర్ కూడా ఆ కమిషన్తో ఎలాంటి మాటలు మాట్లాడకుండా విచారణ తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. ఇక మొత్తానికి.